ఏరా నీతి లేని కుక్క మన కింద పనిచేసే వాళ్ళకి తిండి బట్ట ఇచ్చి అండగా నిలబడి ఆశ్రయం ఇవ్వడం యజమానిగా మన ధర్మం అలాంటిది నిన్నే నమ్ముకుని నీ పంచన పడున్న వాళ్ళ పడకనే పంచుకున్నావంటే మృగానికి నీకు తేడా లేదు అయ్యా ఊళ్ళోకి వెళ్ళి అమ్మవారి పసుపుతాడు పట్రా అట్ట ఇలా రా ఏ చేతులతో అయితే ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావో అదే చేతులతో ఆ అమ్మాయి మెళ్ళో తాళికట్టి కొత్త జీవితాన్ని ఇదే ఈ తీర్పు ఇలాంటి అలగాజనంతో ఆడుకోవడం మాలాని జమీందారులకు మామూలే నేను నీ చెల్లెలు భర్తని వీడు మాకు పుట్టిన బిడ్డ కాస్త ముందు వెనక ఆలోచించి తీర్పు ఇవ్వడం నేర్చుకో అంతకు మించి ఒక్క